హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Coorg Ammai channel. ఈ వీడియోలో మనం మెంతం కూరతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని ఇలా నేను చూపించిన విధానంగా క్లీన్ చేసేసుకొని వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా దాంట్లో ఉన్న మట్టి అంతా పోయే వరకు క్లీన్ చేసుకోవాలి మెంతం కూరని.
ఫస్ట్ మెంతం కూరని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడిగిన మెంతం కూరని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్లో వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పు వేసేసి వాటిని మంచిగా టూ త్రీ టైమ్స్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. చేసుకున్న కందిపప్పులో ఇప్పుడు అందులో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. అందులోకి త్రీ త్రీ టమాటోస్, మీ కారం సరిపడా మిర్చి అండ్ హాఫ్ చాప్డ్ ఆనియన్ వేసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని త్రీ టమాటోస్ అండ్ ఇక్కడ నేనైతే ట్వంటీ చిల్లీస్ తీసుకున్నాను. మీ కారం తగ్గట్టు మీరు ఎంతైనా వేసుకోవచ్చు. దాంట్లోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న మెంతం కూర వేసేసి నార్మల్గా ఒకసారి కలిపేసుకొని అలా స్పూన్తో కలిపేసేసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధానంగా కలిపేసుకొని కుక్కర్ విజిల్ వచ్చే వరకు టూ త్రీ లేకపోతే ఉడకకపోతే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇలా చూస్తే ఇక్కడ నా పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఆ పప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ ఇలా సపరేట్ గిన్నెలో తీసేసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఆ పప్పుని మనము స్మాష్ చేయాలి ఉంటుంది. అందులోకి ఇప్పుడు ఒక సన్న ఉప్పు ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కల్లుప్పు ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని మంచిగా ఇలా పప్పు పప్పు రామి దాంతో నీట్గా అలా స్మాష్ చేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్న విధానంగా.
ఇలా ఇంత మెత్తగా రుబ్బుకోవాలన్నమాట పప్పుని. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం సపరేట్గా తీసి పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అది అందులో ఇలా యాడ్ చేసుకోవాలి. చేసేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఆ చింతపండు గుజ్జు కూడా ఇలా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని అది హీట్ అవ్వగానే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అన్ని పోపు దినుసులు అన్నీ ఇలా వేసేసుకోవాలి. అండ్ లాస్ట్కి కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ లా అందులోకి కొంచెం ఇంగువ వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇక్కడ పోపు ఇలా అయిపోగానే ఇప్పుడు దీన్ని ఇందాక మనం మిక్చర్లో ఇలా పప్పు మిక్చర్లో ఇందులో కలిపేసుకోవాలి. ఇలా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఆల్మోస్ట్ పప్పు రెడీ అయిపోయినట్టే. దాన్ని నీట్గా ఇలా కలిపేసుకొని ఒకసారి ఉప్పు అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి ఒకసారి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మెంతంకూర పప్పు మీకు రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please share, like and subscribe my channel. Thank you.